పదకమలం కరుణానిలయే వరివస్యతి యోనుదినం సశివే అయి కమలే కమలానిలయే కమలానిలసేవ్యముఖాబ్జ శివే తవ పదమజ్జ హి శివదం దృష్టిపథం గతమస్తు మభిన్న శివే. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అమ్మా ఆదిశక్తి, నీ పాదపద్మాలు లక్ష్మీ నివాస స్థానాలు. నిత్యము నీ పాదములను దర్శించువారు ధన్యులగుదురు. కమలవదన విమల హృదయ, తాజా తామరలపై వీచే పవనములచే మృదువుగా వచ్చు శుద్ధమైన పరిమళ భరిత తామరల తుంపరలతో ద్విగుణీకృతమైన అందము గల ముఖపద్మము గల మాత, నీ శుభ ప్రదమైన పాద పద్మముల నుండి మా దృష్టి మరలకుండుగాక. అర్ధనారీశ్వరి మహిషాసుర మర్దిని రమ్యక పర్దిని గిరిరాజతనయ నీకు జయము జయము. ఫలశ్రుతి. ఫలశ్రుతి అనగా వినడమే ఫలము. స్తుతిమిమాం స్థిమితస్తు సమాధినా నియమితో యమతో నిధనం ప్రటేత్ పరమయా రమయా స విశేష్యతే పరిజనోపి జనోపి చ తం భవేత్ తం భజేత్. ఈ మహిషాసుర మర్దిని స్తోత్రమును ఎవరైతే నియ నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతోనూ నిశ్చల మనస్సుతోనూ నిత్యము పఠిస్తారో వారు సకలైశ్వర్య సంపదలతో శాశ్వతముగా వర్ధిల్లుతారు, సమస్త జనులచే ప్రశంసింపబడెదరు. ఇది శ్రీమత్ శంకరాచార్య విరచిత మహిషాసుర మర్దిని స్తోత్రము సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.